ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Vaisakha Puranam 29వ అధ్యాయం పారాయణం. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమని ఇట్లు వివరింపసాగింది. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇట్లు పలికెను. మహారాజా, అన్ని తిథులలో వైశాఖమాసమున శుక్లపక్షమున వచ్చు ద్వాదశీ తిథి సర్వ పాపములను పోగొట్టును. ఇట్టి ద్వాదశి నాడు శ్రీహరిని సేవింపనిచో దానములు, తపములు, ఉపవాసములు, వ్రతములు, యాగములు, చెరువు మున్నగు వానిని త్రవ్వించుట అన్నియును వ్యర్థములే. ఈనాడు ప్రాతకాల స్నానము చేసినచో గ్రహణకాలమున గంగా తీరమున 1000 గోవులను ఇచ్చిన పుణ్యము వచ్చును. ఈనాడు చేసిన అన్నదానము విశిష్ట ఫలము కలుగును. ఈనాడు యముని, పితృదేవతలను, గురువులను, దేవతలను, విష్ణువును అర్చించి జల కలసను, దధ్యన్నమును ఇచ్చిన వచ్చు ఫలము మాటల కందనిది, చెప్పలేనంత పుణ్యమును కలిగించును. ఈనాడు సాలగ్రామదానము, శ్రీహరిని పాలతో అభిషేకించుట, పంచామృతముతో అభిషేకించుట, పానకమునిచ్చుట, దోసపండ్ల రసమును, చెరుకుగడను, మామిడి పండను, ద్రాక్షాఫలములను దానము చేయుట ప్రశస్తం, సర్వోత్తమ ఫలదాతం. ఇట్టి ద్వాదశి మహిమను వెల్లడించు కథను విను. పూర్వము కాశ్మీర దేశమున దేవవ్రతుడు అను బ్రాహ్మణుడు కలడు. వానికి మాలిని అను అందమైన కుమార్తె కలదు. అతడామెను సత్యశీలుడు అను వానికిచ్చి వివాహము చేసెను. సత్యశీలుడు తన భార్యయగు మాలినిని తన దేశమునకు కొనిపోయెను. అతడు మంచివాడే అయినను ఆమె అనిన పడదు, ఆమెకును అతడన్న పడదు. ఈ విధముగా వారి దాంపత్యం పరస్పర అనుకూలత లేకుండెను. మాలిని భర్తను వశీకరణ చేసుకొను ఉపాయములను చెప్పుడు అని భర్తు పరిత్యక్తులగు స్త్రీలను అడిగెను. వారును, మేము మా భర్తలకు చేసిన దానిని చెప్పినట్లు చేయుము, మాకు కలిగినట్లే నీకును ఫలితము కలుగును అని మందుమాకులను వశీకరణకై ఇచ్చు యోగిని వివరములను చెప్పిరి. మాలినియు వారి చెప్పినట్లు ఆ యోగిని యొద్దకు పోయి ధనమునిచ్చి తన భర్త తనకు వశమగునట్లు చేయుము అని అడిగాను. యోగినికి ధనమును తన చేతి యుంగరమునిచ్చెను. యోగినియు ఆమెకొక మంత్రమును ఉపదేశించెను. అన్ని ప్రాణులను స్వాధీనమయ్యడి చూర్ణమునిచ్చుచున్నాను, దీనిని నీ భర్తతే తినిపించుము. ఈ యంత్రమును నీవు ధరింపుము.
ఇందువలన నీ భర్త చెప్పినట్లు వినును అని చూర్ణమును యంత్రమును ఇచ్చెను. మాలినియు సంతోషముతో ఇంటికి వచ్చెను. యోగిని చెప్పిన మంత్రమును అనుష్ఠించెను. చూర్ణమును భర్తతే తినిపించెను. యంత్రమును తాను కట్టుకొనెను. ఆమె భర్తకు ఆ చూర్ణమును తినుచటే వ్యాధి కలిగెను. మరికొన్ని దినములకు ఏమియును అనలేనివాడు చేయలేనివాడును అయ్యెను. దురాచారురాలు అగు ఆమె భర్త మరణించినచో తాను అలంకారములను విడువవలసి వచ్చునని బాధపడెను. మరల యోగిని వద్దకు పోయెను. ఆమె ఇచ్చిన దానిని భర్తతే తినిపించెను. వాని ఆరోగ్యము బాగుపడెను. కాని ఆమె స్వేచ్ఛగా చరించుచు విటులతో కాలక్షేపము చేయుటచే ఆమెకు వ్యాధులు కలిగి పలు బాధలు పడి తుదకు మరణించెను. యమలోకమును చేరి పెక్కు చిత్ర విచిత్రములగు హింసలను అనుభవించెను. పలుమార్లు కుక్కగా జన్మించెను. కుక్క రూపమున్నను ఆమెకు వ్యాధులు తప్పలేదు. సౌవీర దేశమున పద్మ బంధువు అను బ్రాహ్మణుని ఇంట పనిచేయు దాసి గృహమందు కుక్కగా ఉండెను. ఇట్లు 30 సంవత్సరములు గడిచినవి. ఒకప్పుడు వైశాఖమాసమున ద్వాదశి నాడు పద్మబంధువు కుమారుడు నదీ స్నానము చేసి తిరిగి వచ్చి తులసి అరుగు వద్దకు వచ్చి పాదములను కడుగుకొనెను. సూర్యోదయమునకు ముందే వచ్చిన దాసితో పాటు వచ్చిన కుక్క తులసి అరుగు కింద పండుకొని ఉన్నది. బ్రాహ్మణుడు పాదములు కడుగుకొన్న నీరు అరుగుపై నుండి జారి క్రింద పడుకున్న కుక్కపై పడెను. ఆ పవిత్ర జల స్పర్శ చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగెను. తాను చేసిన పాపములకు మిగుల పశ్చాత్తాపము కలిగెను. తాను చేసిన దోషములను అన్నింటినీ చెప్పి, విప్రోత్తమ, దీనురాలనైన నాపై దయయుంచి వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్యకార్యములను పుణ్యఫలమును నాకు ధారపోసి రక్షింపుము అని బహువిధములుగా వేడుకొనెను. కుక్క మాటలాడుట ఏమని ఆశ్చర్యపడిన ఆ బ్రాహ్మణుడు అది చేసిన పాపములను విని ఏవగించుకొనెను. తాను ద్వాదశి నాడు చేసిన ప్రాతకాల నదీ స్నానము, పూజ, కథాశ్రవణము, జపము, తపము, హోమము, ఉపవాసము మున్నగు పుణ్యకార్యముల పుణ్యఫలమును ఇచ్చుటకు అంగీకరింపలేదు. కుక్క రూపముననున్న మాలిని మరల పెక్కు విధములుగా దీనురాలై ప్రార్థించెను. కాని బ్రాహ్మణుడు అంగీకరింపలేదు.
అప్పుడా కుక్క మిక్కిలి దీనముగా, దయాశాలి పద్మబంధు, నన్ను దయచూడుము. గృహస్థు తను పోషింపదగిన వారిని రక్షించుట ధర్మము. నీచులు, కాకులు, కుక్కలు ఆ ఇంటిలోని బలులను ఉచ్ఛిష్టములను తినుట చేత వానికి పోష్యములై రక్షింపదగియున్నవి. కావున నేను నీకు పోష్యురాలను, రక్షింపదగిన దానను. జగత్కర్తయగు యజమానియగు విష్ణువునకు మనము పోష్యులమై రక్షింపదగిన వారమైనట్లుగా నేనును నీచే రక్షింపబడదగిన దానను అని బహువిధములుగా ప్రార్థించెను. పద్మబంధువు దాని మాటలను విని వెలుపలికి వచ్చి ఏమని పుత్రుని అడిగెను. పుత్రుడు చెప్పిన వృత్తాంతమును కుక్క మాటలను విని పద్మబంధువు ఆశ్చర్యపడెను. పుత్రుని చూచి, నాయనా, నీవిట్లు పలుకరాదు, సజ్జనులు ఇట్లు మాటాడరాదు. పాపాత్ములు తమ సౌఖ్యముల కొరకై పాపములను చేసి అవమానితులగుచున్నారు. సజ్జనులు పరోపకారమున కొరకై పాటుపడుదురు. చంద్రుడు, సూర్యుడు, వాయువు, భూమి, అగ్ని, నీరు, చందనము, వృక్షములు సజ్జనులు పరోపకారమునకై మాత్రమేయున్నారు. వారు చేయు పనులన్నీయును పరోపకారములే. వారి కొరకై ఏమియూ ఉండదు. గమనించితివా? రాక్షస సంహారమునకై దధీచి దేవతలకు దయతో తన వెన్నెముకను దానము చేసెను. పావురమును రక్షించుటకై శిబిచక్రవర్తి ఆకలిగల డేగకు తన మాంసమునిచ్చెను. జీమూత వాహనుడు అనురాజు సర్పరక్షణకై తనను గరుడునకు అర్పించుకొనెను. కావున భూసురుడు అనగా భూమిపై ఉన్న దేవత అనగా బ్రాహ్మణుడు దయావంతుడై ఉండవలయును. మనస్సు పరిశుద్ధముగా ఉన్నప్పుడు దైవము శుభములను వర్షించును. మనశ్శుద్ధి లేనిచో దైవము వర్షింపదు. చంద్రుడు ఉత్తమాది భేదము లేకుండా వెన్నెలను అంతటా ప్రసరింపజేయుచున్నాడు కదా. కావున నేను దీనురాలై అడుగుచున్న ఈ కుక్కను నా పుణ్య కార్యముల ఫలములనిచ్చి ఉద్ధరింతును అని పలికెను. ఇట్లు పలికి ద్వాదశి నాడు తాను చేసిన పుణ్యకార్యముల ఫలమును కుక్కకు ధారపోసి, నీవు పాపములు లేని దానవై శ్రీహరి లోకముకు పొమ్మని పలికెను. అతడిట్లు పలుకుచుండగా ఆ కుక్క రూపమును విడిచి దివ్యాభరణ భూషితురాలైన సుందరిగా నిలిచెను. బ్రాహ్మణునకు నమస్కరించి కృతజ్ఞతను తెలిపి తన కాంతితో దిక్కులను ప్రకాశింపచేయుచు దివ్య విమానమునెక్కి పోయెను.
స్వర్గమున పెక్కు భోగములను అనుభవించి భూలోకమున నరనారాయణ స్వరూపుడవు దైవము నుండి పుట్టి ఊర్వశిగా ప్రసిద్ధినందెను. యోగులు మాత్రమే పొందునట్టి అగ్నివలె ప్రకాశించునట్టి సర్వోత్తమమగునట్టి ఎట్టివారికైనా మోహమును కలిగించునట్టి పరమార్థ స్వరూపమగు సౌందర్యమునందెను. త్రిలోక సుందరిగా ప్రసిద్ధి చెందెను. పద్మబంధువు ఆ ద్వాదశి తిథిని పుణ్యములను వృద్ధి చెందించు విష్ణు ప్రీతికరమైన పుణ్యతిథిగా లోకములలో ప్రసిద్ధి నొందించెను. ఆ ద్వాదశి తిథి కొన్ని చోట్ల సూర్య చంద్ర గ్రహణముల కంటే సమస్త యజ్ఞ యాగాదుల కంటే అధికమైన పుణ్యరూపము కలదై త్రిలోక ప్రసిద్ధిమయ్యెను అని శృతదేవుడు శృతకీర్తికి వైశాఖ శుద్ధ ద్వాదశి మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు చెప్పెను. ఇంతటితో 29వ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.